పూర్ణం దదాతి వహరతి.
మధవ్యో ఆయుస్తేజో దధాతి.
మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూరమంగళ దివ్య నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
నమస్కరోమి. జై బోలో.
కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఎన్టీఆర్ జిల్లా nandigamaలో koti deepostavam ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా తాళాయిపాలెం శైవక్షేత్రం పీఠాధిపతి శివస్వామి హాజరయ్యారు. స్థానిక వాసవి మార్కెట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గణపతి ఉత్సవ కమిటీ వాసవి మార్కెట్ ఆధ్వర్యంలో గురుస్వామి వెంకన్న స్వామి శివలింగానికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ దీపోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. nandigama పట్టణం శివనామ స్మరణతో మార్మోగింది.
ఓం శాంతి శాంతి శ్రీస్తుష్కలాంగస్తనాభిః నమో విష్ణవే బ్రహ్మణే కరోమి.
ఓం శాంతి శాంతి శాంతి.
నమో ఓం సువర్ణలింగాయ బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఆత్మ ప్రదక్షిణ భావ అనయా ధ్యాన ఆవాహనాది దీపోత్సవ కర్మ దివ్య పాదారవింద అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో. అస్ఫలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే.
ఒత్తులు బాక్సులన్నీ వారి స్వహస్తాలతో మనకి ఇచ్చిన్నారు. వారికి.
మీ ఇంట్లో చిన్నారులు ఉన్నారు కదా, వారు పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా నాలుగు వేదాలు తలుచుకున్నారు కదా, చెప్పారు కదా, అవధానం చెప్పారు కదా. ఆ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిష జయతు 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 బాలారౌద్రిణి రుద్రమాతకి నీరాజనాలు. నేను ఇవాళ గురుర్ బ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ. సరే, వాళ్ళు చెప్తున్న దానికి కూడా సమాధానం చెప్తాను. మా రాము గారికి, మా రాము నేను నేను నివసిస్తున్న సంఘము.
అమృతోపహార సహిత ఆద్యోపహారం నివేదయామి. ఓం ప్రాణ.